హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణారెడ్డి బొమ్మ. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఈ వీడియో ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న టమాటో పంట అన్నమాట. అంటే ఈ పంట వచ్చేసి రెండున్నర ఎకరా పంట అన్నమాట, టమాటో వేసామన్నమాట. సో అంటే ఈ టమాటో మేము ఎప్పుడు నాటినామంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వేసామన్నమాట. సో అయితే మళ్ళీ కాయలు అంటే స్టార్టింగ్లో కాయలు కోసింది ఎప్పుడంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో శ్రీరామ నవమి పండుగ వచ్చింది కదా, శ్రీరామ పండుగ వచ్చింది కదా, ఆ రోజు ఆది ఆదివారం అయిపోయింది కదా. సోమవారం నుంచి కాయలు మొదలైంది అనమాట, కోసానమాట. సోమవారం నుంచి ఈ రోజు వరకు కాయలు కోస్తూనే ఉన్నాం. అంటే రోజుకి నలభై ఐదు యాభై అటు కోస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఒక అంటే ఆ రోజు నుంచి ఈ రోజుకైతే మూడు వారాలు అయిందనమాట. మూడు వారాలు అయితే ఇరవై ఒకటి రోజులు అనమాట. Twenty one into forty five box అంటే రోజుకి అంటే తొమ్మిది వందల నలభై ఐదు బాక్సులు లేదా వెయ్యి పైన బాక్స్ కోసి అనమాట. సో అయితే వెయ్యి బాక్స్ పైన కోసి ఉంటాం. అయితే మార్కెట్లో ఒక్కొక్క బాక్స్కి hundred rupees, one fifty rupees, two hundred మాత్రమే ఉండే, దానికంటే ఎక్కువ రేట్ లేవన్నమాట ఈ సంవత్సరంలో. సో అలాగైతే ఈ రెండున్నర ఎకరాల్లో మేము పెట్టుబడింది ఎంతంటే తొంభై వేలు పెట్టుబడి ఉన్నాము. ఈ రెండున్నర ఎకరాల్లో మేము పెట్టుబడింది నైంటీ థౌజండ్ రూపీస్ అనమాట. సో అయితే మాకు వచ్చింది ఎంతంటే ఇప్పుడు ఒక టూ ల్యాక్స్ వచ్చింది అంతే. అంటే టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ మాత్రమే మాకు వచ్చింది. ఎందుకంటే ఒక ఎకరాకి నాలుగు లక్షలు రావాలా, నాలుగు లేదా మూడు లక్షలు రావాలా. అంటే ఇప్పుడు మాకు వచ్చింది టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయితే అందులో నైంటీ థౌసండ్ తీసేస్తే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వస్తుంది అనమాట. అంటే ఒక లక్ష ముప్పై వేలు మనకు వచ్చింది అనమాట. అది లెక్క, ఓకేనా? సో మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం అయిపోతుంది, ఇంకా రెండు నెలలు ఏం వేసేది ఏం లేదు. నెక్స్ట్ వానాకాలంలో పంట టమాటో పంట వేస్తాం. అంటే ఇప్పుడు రెండు నెలల గ్యాప్ ఉంది అన్నమాట, ఓకేనా? సో మీకు ప్రతి ఒక్క రైతు కష్టాలు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్క ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you.